Side
Sir please sir, side sir. నాకు కొంచెం సైడ్ అన్న, కొంచెం సైడ్ రావాలా? వేసి చూడండి,
నా ఇటు నిలబడుకున్నాను సెలవులు వేసి.
అందరు నిలబడరు అన్న. అందరు కొంచెం దగ్గర రండి అన్న.
నా కొంచెం వెనక్కి రండి,
అన్న అందరు కొంచెం వెనక్కి రావాలి అన్నగారు ప్లీజ్.
ఇక్కడ రండి, మా దగ్గర రండి సార్.
అందరు రావాలి కదా
రెడీ రెడీ సార్, ఒకసారి చూడండి.
Sir, please sir.
Okay sir.
Raju
sir ఒకసారి చూడండి సార్. నా కొంచెం కొంచెం వెనక్కి రండి సార్. సార్ ఒకసారి చూడండి సార్.
ఇది అయిన తర్వాత మా రెండు మిక్స్ అయితే బాగున్నారా? ఓ ఇది వెనకాల ఇవన్నీ ఉన్నాయా? నేను ఇంకా చాలా దూరం వెనకాల ఉంది, ఖాళీ ఉంది అనుకున్నాను.
ప్రాణమేతనం దేగి
ఇవన్నీ వేసుకున్నాను, అవతల రోడ్డు వచ్చేసింది.
చరంతాం
నా కొంచెం కొంచెం వెనక్కి.
కొంచెం వెనక్కి రండి.
శ్రీ అమృతమై ప్రాణ ప్రాణాని
నేను ఇట్లా అనుకోలే వెనకాల రోడ్డు అని, చాలా దూరం ఉంది వెనకాల.
స్వామినం జగన్నారాయ భవ వరదో భవ సుముఖో భవ
మన మన అరవై అంకణాలే క్లీన్ చేసావు. అయితే
నేస్తాను నేను ఆన్లైన్ చేసి
సుప్రసన్నో భవ స్థిరాసనం గణపతిగం హవామహే కవిం కవీనాముపవశ్రవస్తమం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్ నోతిభిసేద సాధనం శ్రీ మహాగణాధిపతయే నమః.
నా సైడ్ వచ్చేయండి, సైడ్ వచ్చేయండి, ఒక పక్క వచ్చేయండి,
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమో వికటాయ నమో విఘ్నరాజాయ ఓం కేశవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః.
కుర్చీ తీసి రాజు ఇంకా వెనక్కను
గజాననాయ నమో వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః.
రండి అమ్మా, రమ్మా.
స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ
అన్నా, ఒక పక్క రండి
వినాయక స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షితాన్ సమర్పయామి. ధూపం దర్శయామి. వనస్పతి సర్వవేరి నానాగంధే సర్వన్నితః ఆగ్రేయ సర్వదేవానం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాఘ్రాపయామి.
అమ్మా. అమ్మా
అక్క అటు పక్క వెళ్ళండి.
ఒక పక్క వెళ్ళండి.
చెప్పడానికి సరే టెంకాయ.
ఎవరికి కొంటాం.
అన్నా సైడ్ రండి అన్నా.
అన్నా నాకు కొంచెం సైడ్ రా.
అన్నా
రూపోయం ప్రతిగృహ్యతాం లోకమాఘ్రాపయామి సాక్షాతో ప్రత్యక్ష దోపం
మీరు పక్క జరగండి అన్న కొంచెం మాకు.
కింద పెట్టు.
దర్శ. ఉండండి ఉండండి.
వచ్చి
దేవస్య
ఈ మనిషి ఎవరు?
వేసామ్మా, అక్షింతలు వేసావా? అక్షింతలు తీసుకో, నక్షత్రం
తీసుకోమ్మా అక్షంతలు అంటే తీసుకో.
హిరణ్యవక్షుమధో పూర్ణం దదాతి మదవ్యోశానీతేకదా బ్రహ్మణ ఉపహారతే యజమానస్య ఆయుష్తేజో దదాతి.
టెంకాయలు మేస్త్రి.
మహానందమంగళ దీప నీరాజ
అది వాళ్ళకే వాళ్ళకే మనం దాంట్లో కుటుంబం వాళ్ళు. ఈ మనిషి ఎవరు?
అందరు తలవాడు పెట్టండి, తలవాడు పెట్టండి అందరు.
ఇంకా ఉన్నాయి చూడు రాళ్ళు అక్కడ.
అందుకనే మీకు చెప్పింది.
వెనకున్నాయి చూడు ఇంకా.
లేడీస్ లేడీస్
ఆమోజన్న వెనకున్నాయి చూడు రాళ్ళు ఇంకా.
ఇదో
ఇంకా వెనకున్నాయి చూడు రాళ్ళు ఇంకా ఉన్నాయి చూడు, ఇంకా ఉన్నాయి.
మనం కొంచెం వెనక్కి పోవాలా.
స్వామి సార్కి అక్షంతలు ఇవ్వండి. ఎంపీఓ గారు
ఇదిగో
అన్నా మీరు కొంచెం అటు సైడ్ రండి.
ఇచ్చేసి సైడ్ వచ్చేస్తా ఉన్నాను బ్రదరు.
బయలుదేరు గారు, కాంట్రాక్టర్ గారు,
ఇంకా కొంచెం
జేకా కొంచెం.
ఆయన ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారికి
కొబ్బరికాయ కొట్టండి సార్.
అక్షంతలు వేసేయండి సార్.
ఆ.
పట్టుకో పట్టుకో, రాయి పట్టుకో, రాయి పట్టుకో. తీసుకో, నువ్వు తీసుకో, చేత్తో తీసుకో, నువ్వు తీసుకో, పెట్టు చేత్తో.
నువ్వు
ఇంకా మీరే పెట్టుకుందిలే,
నేను వాళ్ళందరినీ పెట్టనిచ్చిన తర్వాత
ఈ వెంకటేశ్వరం కోటి పెట్టు, రాయి పెట్టేదానికి ఆలోచిస్తున్నావు.
ఆయనంటే రాజా ఏమైనా భారం సుబ్బారానికి ఎదురుగా
సుబ్బాడారు కోటి. ఉదయం తీసేది ఉదయం చేసేది ఐదో పని అయిపోయా.
ఇదిగో సుబ్బారానికి
పశ్చాత్ భూమిర్హో పురః యద్వైషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత వసంతో అస్యాసి దాఢ్యం గ్రీష్మ యుగ్మ శరత్కవి సప్త శాసన
కొబ్బరికాయలు ఉన్నాయి, కొట్టండి తల వాడు కొట్టండి కొబ్బరికాయలు.
కొబ్బరికాయలు తెచ్చేసాము.
మా బాధలే మా కొబ్బరికాయ కొట్టు. ఆ కొబ్బరికాయలు కొబ్బరికాయలు ముందు పెట్టవా, అందరు కొడతారు. ఎన్నకు ఉన్నాయి కొబ్బరికాయలు. ఆ సంచి కొబ్బరికాయ సంచి
అన్నా మీరు సైడ్ రావాలి కొంచెం.
నా సైడ్ అండ్ సైడ్ అన్నా.
ఏమనుకుంటున్నాయి కదా, ఏమనుకునేది కొబ్బరికాయ కొట్టేదానికి? లేవనుకుంటే ఎట్లా? ఎలా ఉంటే ఇంకా రెండు బస్తాలు ఉన్నాయి కానీ మధు రంగారానికి యారు రానిస్తారు అమ్మ, యారు రానిస్తాం తోస్తున్నావు పాపం. అందుకే మేము ఉండేది. ఓమ్మా
అయ్యన్న
ఏమొద్దు జరగట, ఏం కాదు, నాకు వాస్తు కానీ
బురద ఉంది ఆడ, బురద ఉంది. వాసుకంటుందని
నువ్వు కొట్టా రాజేనా కొట్టా?
కొట్టేదేంలే.
ఏం కాదన్న.
నేను ఎత్తుకురా పెట్టాను, కొట్టు.
ఆహా కానీ
రా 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 ఇట్రా.
కొట్టు కొట్టు కాయ కొట్టు. ఏం నక్షత్రం ఏం
ఏమ్మా మంచి మనసు ఉండాలి, అదేముంది.
ఇది పొద్దున్న అది కూడా ఒక రూమ్ కట్టించి మనమా పీపీఆర్ చేసి పెట్టేది.
అదే అదే సరిపోద్ది.
అయితే
పోలేసుకుంటే మారిపోద్ది.
వాళ్ళు
ట్రైబల్స్
వారం రెండు వారం.
అమ్ముకునే వాళ్ళు తిన్నాళ్ళు వచ్చింది కదా, ఒంటరి వెళ్ళిపోతా ఉంటారు.
ఎన్ని రోజులు ఉంటారు వాళ్ళు? ఒక నెల అటు ఇటు ఉంటారు సార్.
ఖాళీగా ఉంటారు.
నా వాయిస్ తీసుకో.
పర్మిట్ కాదు.
ఉం? ఉం. జరుగు.
వస్తుందా?
పండు అటు వెళ్ళారు సార్.
క్యాంటీన్ వరకు వస్తుంది కాంపౌండ్ వాళ్ళు. క్యాంటీన్ వరకు కవర్ చేసేస్తాం.
నా సైడ్ సైడ్.
ఎక్కడ దాకా ఉంది స్థలం ఇది?
అంటే వర్షపు నీరు టెస్టింగ్ చేస్తారన్న దాకా. వర్షపు నీరు టెస్టింగ్ చేస్తారు ఇక్కడ దాకా. దీన్ని ఏంటంటే వచ్చేదానికి ఆ డిపార్ట్మెంట్ వేరే ఉంటుంది, వచ్చిపోయేదానికి చేసాను కాబట్టి ఇదంతా వదలాలన్నమాట. అంటే మన బిల్డింగ్ వాటర్ దాని మీద పడకూడదు, అదే రెయిన్ వాటర్.
ఇదేంది ఇది పాయింట్ ఏంది ఇది? రెయిన్ వాటరా?
అంటే వర్షపు నీళ్ళు పడతాయి కదన్నా, ఎంత వాటర్ మనకు వర్షపు నమోదైంది దాన్ని చెక్ చేసే గ్రౌండ్ వాటర్ పోతాడు.
చెక్ చేసేదానికి దానికి మనిషి పోయాడు లోపలికి ఎప్పుడన్నా?
అంటే అట్లా వర్షం పడినప్పుడే వస్తారు. అది కాదు అది కాదు
దానికి ఎందుకు అంత హంగామా ఎందుకు? దానికి ఒక క్యాప్ ఏదైనా పెడితే సరిపోతుంది కదా. నీళ్ళు పడాలి.
అంటే మన మన బిల్డింగ్ ఉంది కదా, బిల్డింగ్ వాటర్ దాంట్లో పడకూడదు.
నీకు ఎన్ని ఫోటోలు కావాలి గురు? వీడియోలు అంటే కావాలి మాకు.
ఎందుకయ్యా?
రమ్మా. అదే అది అది అగ్రికల్చర్, అది హెల్త్ డిపార్ట్మెంట్
ఆర్బీకే.
ఇదంతా జంగిల్ క్లియరెన్స్ చేయాలి మొత్తం అంతా మొత్తం మొత్తం క్లీన్ చేసేయాలి ఇదంతా.
అన్న. వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు అర్ధేసి
మొత్తం జంగిల్ క్లియరెన్స్ కూడా చేసుకోకపోతే దీన్ని హబ్ కింద తయారు చేయాలి గట్టిగా సీరియస్గా మనం డబ్బు పెట్టి ఇదంతా ఈ ఆఫీసులన్నీ హబ్ కింద తయారు చేసిన తర్వాత బాగా రెడీ చేయాలి. ఇదైతే వీళ్ళు చేస్తామని చెప్పారు.
సార్ వాయిస్ ఓవర్ అంట అవకాశం. పెట్టు పెట్టు పెట్టు.
ఆన్ చేసినది
ఆన్ చేసి
అదే సర్పంచ్ గారు అమ్మ రండి అమ్మ, అందరు నిల్చోండి.
ఆన్ చేసి ఆన్ చేసి ఆన్లో ఉంది.
సర్పంచ్ గారు నిల్చోండి. ఎండి ఎండి గారు, ఎంపీ అందరూ ఉన్నారా?
నేను తీస్తాను తమ్ముడు.
ఒక సెకండ్ అమ్మ, ఒక సెకండ్ ఉండండి, ఒక సెకండ్ ఉండండి, ఒక సెకండ్ ఉండమ్మా. ప్రెస్ మీట్ అయిపోగానే ఏమమ్మా అంత ఎమర్జెన్సీ ఇది? కూర్చోండి అమ్మ, ఒక సెకండ్ కూర్చోపెట్టండి అన్న. ఏ న్యాయంగా ఉండండి.
అన్నా
ఒక నిమిషం.
తీసుకు తీసుకున్నా.
ఎంపీ గారు ఉన్నారా? ఎంఆర్ఓ గారు ఏది?
ఏడు ఏడు
ఎంపీడీఓ. ఓకే
సార్ ఎంఆర్ఓ గారు ఎట్రండి,
ఓకేనా
సైడ్ ఉండి రానివ్వండి.
రెడీయా?
సరేలే, ప్రెస్ మీట్
రామన్న కొంచెం వెనక్కి.
అందరు పెట్టారా?
కదా, ప్రెస్ మీట్ కదా రా.
మళ్ళీ ఇంకోసారి డబల్ డూప్లికేట్ లేకుండా ఏ వెనకాల వెనక వెనక నిల్చోండి. పనిచేసే వాళ్ళు వెనక నిల్చోండి. వస్తు గారు వెనకాల రండి, వెనక రండి, ఇక్కడ కనపడరు, వెనక రండి.
సురేష్ చూసుకో.
Ready sir. అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఇక్కడ వింజమూరు మండలంలో బంగ్లా సెంటర్ దగ్గరలో ఉన్నాము, మన ఎంఆర్ఓ ఆఫీసు కార్యాలయం పక్కన. ఈ రోజున వింజమూరులో అన్నా క్యాంటీన్ శంకుస్థాపన చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఎప్పుడు మనం ఏ క్యాంటీ ఏ అన్నా క్యాంటీన్లు అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మనం మొదలు పెట్టున్నామో అవి కాకుండా కూడా మరి ఇంకా కొత్త క్యాంటీన్లు కూడా స్టార్ట్ చేసి పేదలకి కడుపు నిండా అన్నం పెట్టాలి అన్న ఉద్దేశంతో పెద్ద కార్యక్రమాన్ని మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత వచ్చిన వైసీపీ గవర్నమెంట్ కనీసం అది పేదలకి వెళ్ళే పేదలకి ఆకలి తీర్చేదని కూడా లేకుండా కంప్లీట్గా అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా నిర్వీర్యం చేసి కొన్ని అన్నా క్యాంటీన్ల మీద అయితే దాడి కూడా చేయడం జరిగింది అరాచకంగా. వాటన్నిటిని తట్టుకొని మనం ఈ మన గవర్నమెంట్ వచ్చాక ఒక్కొక్క అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఉదయగిరి నియోజకవర్గంలో ఇది మొట్టమొదటి అన్నా క్యాంటీన్, అది మన గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయిన అన్నా క్యాంటీన్. ఇది ఇది కాకుండా ఇంతకు ముందు మనం కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ నుంచి వింజమూరులో ఒక అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసి దాదాపుగా రెండు సంవత్సరాల పైగా నడపడం జరిగింది. అది మనకు లీజింగ్ ఇష్యూ రాన వచ్చినందువల్ల మొన్న క్లోజ్ చేసి ఇది స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా వింజమూరులో మనకేదన్నా ఫ్యూచర్లో అవకాశం వస్తే మరి ఇతర ప్రాంతాల్లో అయినా ఇతర మండల కేంద్రాల్లో అన్నా క్యాంటీన్ పెట్టేదానికి మేము కృషి చేస్తాము. అలాగే ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే అన్నా క్యాంటీన్ కూడా ఇంకా కొన్ని క్యాంటీన్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. బాబుగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మన మున్సిపల్ శాఖ మంత్రులు సోదర సమానులు నారాయణ గారిని వారు కూడా ఆలోచన చేస్తున్నారు. ఇంకా కూడా మనకు వచ్చే అవకాశం ఉంది.
ఈ విధంగా మనం ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఈ ఈ అన్నా క్యాంటీన్ మన కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్ని అడిగితే దాదాపుగా ఆగస్టుకి రెడీ అయ్యే పరిస్థితి ఉంది. ఆగస్టులో మనం ఒకసారి మళ్ళీ గ్రాండ్గా మన మినిస్టర్ నారాయణ గారిని కూడా పిలుచుకొని ఆగస్టులో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో దాదాపుగా రోజుకి వెయ్యి మందికి ఫీడ్ చేయడం జరుగుతూ ఉంది. ఒక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో మొదలు పెట్టుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, అలాగే నైట్ మొత్తం అంతా కలుపుకుంటే నెంబర్ చూసుకుంటే ఒక వెయ్యి మందికి మనం ఫీడ్ చేయడానికి దీని కెపాసిటీ ఉంది. దీనికి ఆ విధంగా మనం రెడీ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఫ్యూచర్లో ఆగస్ట్ నుంచి కంటిన్యూస్గా ఇది అన్నా క్యాంటీన్ రన్ అవబోతా ఉంది. ఇక్కడున్న దగ్గరున్న ఎంఆర్ఓ మన ఆఫీస్కి వచ్చే పేదలు అవ్వచ్చు, రకరకాల మండలాల నుంచి వచ్చేవచ్చు. ఇంతకుముందు మన మనం పెట్టిన క్యాంటీన్లో కూడా ఇది బిజినెస్ ప్లేస్ కాబట్టి ఎక్కువ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి చాలా మంది మధ్యాహ్నం పని కాక మధ్యాహ్నం రెండు మూడు అయిపోయి నాలుగు అయిపోయి కూడా వాళ్ళకి కనీసం భోజనం కూడా దొరకని పరిస్థితి. భోజనం చేయకుండా ఆకలితోటి అలాగే ఇంటికి వెళ్ళే సందర్భంలో ఇక్కడ మనం క్యాంటీన్లు పెట్టిన దానివల్ల వాళ్ళు భోజనం చేసి హ్యాపీగా పనులు చేసుకుని వెళ్ళిన పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి మళ్ళా ఆగస్టు నుంచి మళ్ళీ మొదలవుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మన మండల స్థాయి నాయకులందరికీ, మన వింజమూరు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు రఘునాథరెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి క్విక్గా నిన్ననే తెలిసింది మనకి, ఈ కార్యక్రమాన్ని క్విక్గా అరేంజ్ చేసి దీన్ని ముందుకి తీసుకొచ్చిన మన ఇతర తెలుగుదేశం పార్టీ వింజమూరు నాయకులందరికీ, మన రాజా గారికి కానీ, సుబ్బారెడ్డి గారికి కానీ, అలాగే మన సుదర్శన్ రెడ్డి గారికి కానీ, మన నాగిరెడ్డికి కానీ, మిగతా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మన ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి త్వరితగతిన వాళ్ళు ప్లేస్ చూడడం కానీ దీనికి ఒక అరవై అంకణాల సైట్ ఇక్కడ అలొకేట్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఈ ఈ అన్నా క్యాంటీన్ కానీ, పక్కనున్న రైతు సెంటర్ కానీ, అగ్రికల్చర్ రైతు సెంటర్ కానీ, అలాగే ఈ డిజిటల్ లైబ్రరీ కానీ, ఇదంతా ఒక కాంపౌండ్ లాగా మనం తయారు చేసి ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ అది చేసి దీన్ని ఒక కాంపౌండ్గా తయారు చేసి బంగ్లా సెంటర్లో దగ్గరగా ఉంది కాబట్టి వింజమూరుకి అదర్ సైడ్ కూడా కొంత యాక్టివిటీ బిల్డ్ చేసే అవకాశం ఉంది. ఇక్కడ దీని మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి మనం దీన్ని ఒక ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ అవ్వాలన్నదే నా ప్రధాన ఉద్దేశం. ఫ్యూచర్లో దీని మీద చక్కగా ప్లాన్ చేసి ఎక్కడ మనకు రూపాయి దొరికినా కూడా దీని మీద స్పెండ్ చేసి దీనికి ఒక యాక్టివిటీ రెడీ చేయాలని, అలాగే ఫ్యూచర్లో వీలైతే ప్రెస్ క్లబ్ కూడా ఈ ఈ ప్రాంగణంలో మనం ఒకటి పెట్టుకోవాలని వాళ్ళు కోరడం జరిగింది మన జర్నలిస్ట్ మిత్రులు. వారికి కూడా ప్రెస్ క్లబ్కి అవకాశం ఉంటే అది కూడా ఒకటి ఆలోచన చేసి మనం బిల్డ్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.